భయాయురారోగ్య భోగభాగ్య మాదైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్షైశ్వర్యాయోగపీడ పరిహారార్థం సర్వదేవతానుగ్రహ కరుణాకటాక్షబల ప్రసాద సిద్ధ్యర్థం నమః. విశ్వజ్ఞ బ్రహ్మణే నమః. సాధక బ్రహ్మర్షిణే నమః. సనాతన బ్రహ్మర్షిణే నమః. పూర్ణ బ్రహ్మర్షిణే నమః. రత్న బ్రహ్మర్షిణే నమః. సువర్ణ బ్రహ్మర్షిణే నమః. సాక్షాత్ శ్రీమద్ విరాట్ విశ్వ గోవిందమాంబా సమేత శ్రీమద్ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి. హర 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 మహాదేవ. ఓం లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరి కాశీభూత సమస్త దేవతాం లోకైక దీపాంకురా శ్రీమన్మండలరాజరత్న బ్రహ్మేంద్ర గంగాధరా త్రైలోక్య కుటుంబిని సదస్య వందే ముకుంద ప్రియా సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ లక్ష్మీ సరస్వతి శ్రీ లక్ష్మీ
అక్కడ ఆర్చి కడతాం. ప్రభ పాత పాత ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ అమ్మడ ఆర్చి కడతాం.
ఆర్చి
కలువలమ్మ ఆర్చి ఆడ కట్టిద్దాం.
అమ్మవారు ఆర్చి
ఆడ కడితే ఆడ ఆర్చి కాడి నుంచి ఈ దేవతలు అందరిని దర్శించుకొని మెయిన్ దేవత దగ్గర పోతారు.
అందరినీ దర్శించుకుంటా. మేము కూడా అక్కడే స్వామి ఆర్చి, పెద్ద ఆర్చి లైటింగ్ పెట్టేది అక్కడే.
ఆ దానికి చేస్తున్నాం.
ఆ,
సాయిమాల దగ్గర నుంచి ఇదంతా అక్కడ అవతల బిల్డింగ్ దాకా చేసి ఇక్కడ ప్రోగ్రామ్స్ జరిగేటట్టు కూడా ప్లాన్ చేస్తున్నాం. డబ్బులు కూడా పెట్టున్నాం. కాకపోతే ఇప్పుడు ఈ గుళ్ళు ప్రారంభించారు కాబట్టి చిన్న చిన్న అద్దెన్స్.
ఆ, సరే. ఆ,
పలుకుతూ వారికి హృదయ యొక్క పవిత్రమైనటువంటి ఆశీస్సులు మనందరికీ ఉండాలని, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారు సార్ గారికి ఎలవేళలా ఆయురారోగ్య భోగభాగ్యములు ఇచ్చి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ సార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటూ.
నమస్కారాలు. పోతులూరి వీరబ్రహ్మం గారి వారి సతీమణి గోవిందమ్మ గారి ఆ దేవదేవుల యొక్క ఆశీస్సులు మనందరికీ భక్తకోటికి నిండుగా మెండుగా ఉండాలని అందరినీ కూడా కోరుకుంటూ, మనిషి జన్మని జన్మించి అవధూతగా మారి ఈ విశ్వంలో ఉన్నటువంటి భవిష్యత్తులో జరగబోయేటువంటి విషయాలన్నింటినీ కూడా ప్రజలను మేల్కొల్పేదానికి గ్రంథాలను రచించి, ముఖ్యంగా ఆ గ్రంథాలలో మన కావలి యొక్క గొప్పతనాన్ని, కావలి యొక్క ఖ్యాతిని, కావలి కనకపట్నం అవుతుందని గుర్తించిన ఏకైక దేవదేవుడు బ్రహ్మంగారు. బ్రహ్మంగారికి మన కావలి మీద ఎంత మమకారం ఉందో అదే మమకారంతో ఈరోజు నిర్వాహకులు రమేష్ గారు కావచ్చు, లేదా వెంకటేశ్వర్లు కావచ్చు, ఇతర కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ రోజున తక్కువ టైంలోనే ఈ గుడిని ఏర్పాటు చేసి ఈ రోజు కావలి పట్టణానికి అంకితం చేసినందుకు వారందరినీ కూడా కమిటీ సభ్యుల్ని అభినందిస్తూ, తల్లి అందరికీ తల్లి, జన్మలో మాతృదేవోభవ, మొదటి నమస్కారం తల్లికి. కానీ ఎందుకో మన పూర్వీకులు మన కారు గోవిందమ్మని, ఇటువైపున అంకమ్మని, గంగమ్మని, వీరందరికీ పైన కలుగోలమ్మని చేసి ఈ కావల్ని కాపు కాసే విధంగా, ఈ కావల్ని కాపాడే విధంగా కలుగోల శాంభవి దేవాలయంతో ఇక్కడ పవిత్రమైన ప్రాంతంగా దీన్ని అభివృద్ధి చెందబోతుంది. అందుకే ఈ ప్రాంతాన్ని స్థానిక ఎమ్మెల్యేగా నేను కూడా అభివృద్ధి చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. భక్త కోటి యొక్క మనస్సుకి దగ్గరగా, భక్తుల యొక్క మనోభావాలకు ఇష్టంగా ఈ ప్రాంతం అభివృద్ధి చేస్తూ ఇప్పటికే కలుగోలమ్మ ముందు విస్తారంగా కూడా రోడ్లు నిర్మాణం చేశాం. అదేవిధంగా ఈరోజు శంకరవారి తోటకు పోయే దారి దగ్గర నుంచి సాయిమహల్ వరకు కూడా ఈ మురికి నీరు కూడా కనిపించకుండా రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో దాన్ని కూడా రోడ్డుగా నిర్మాణం చేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో కరెంటు స్తంభాలన్నీ కూడా ఒకవైపుకు మళ్లించి కావలిలో అతి పెద్ద రోడ్డు నిర్మాణంగా ఈ ప్రాంతం అభివృద్ధి చెందబోతుంది. ఉత్సవాలు జరిగేటప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఉత్సవాలు చాలా ఘనంగా నిర్వహిస్తారు. దేవుళ్ళ మీద మమకారంతో ఈ ప్రాంతాన్ని టౌన్లో ఉన్నటువంటి అందరినీ భక్తులందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించి ఘనంగా ఉత్సవాలు నిర్వహించే టైంలో ఈ ప్రాంతానికి కూడా నేను యాభై లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నా. ఈ గుడులన్నీ పూర్తయిన తర్వాత ఈ ప్రాంతం అంతా మట్టి అనేది లేకుండా అంతా కూడా సిమెంట్ రోడ్లు వేసి అన్ని ప్రాంతాలంతా కూడా చేసి పాత ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ దగ్గర కలుగోలమ్మ గుడికి ఆహ్వానం పలుకుతూ అక్కడ ఒక ద్వారాన్ని ఏర్పాటు చేసి ఇది ఒక మహిమాన్వితమైనటువంటి ప్రదేశంగా ఇక్కడ భక్త కోటి
పూజలు చేసుకునే విధంగా తప్పకుండా ఇది కావలికి నడిబొడ్డు నుండి అందరికీ అమ్మ ఆశీస్సులు దొరికే విధంగా మన అందరం కూడా కృషి చేద్దాం. దీంట్లో అందరం కూడా పాలు పంచుకుందాం. ఆ తల్లి దీవెనలు కావలి పట్టణానికి మన కుటుంబాలకి ఉండే విధంగా మన అందరం కూడా నడుచుకుందామని. తల్లి ఆశీస్సులు ఉన్నంత కాలం మన అందరి జీవితాలు సుఖంగా ఉంటాయి. కాబట్టి ఆ తల్లి కాళ్ళ దగ్గర మనం కింకరులుగా బతుకుతూ నిరంతరం కూడా దైవ సేవలో ఉందామని.